సోనియా మన విష్ణుప్రియని కొంచెం వల్గర్ స్లాంగ్లో
ఆ సోనియా మేడంకి ఆవిడ ఎందుకంటే కొంచెం ఓవర్‌గా మాట్లాడుతుంది. కొంచెం ఓవర్‌గా థింకింగ్ చేస్తుంది. ఓవర్‌గా మాట్లాడుతుంది. ఆ విజయవాడ ఆమె ఎళ్ళిపోయింది ఫస్ట్ ఆమె కంటెస్టెంట్ బేబాక్ ఎళ్ళిపోయింది.
బేబక్క.
ఆవిడ కొంచెం బెటర్ అనిపించిందండి మాకు. ఎందుకంటే ఆవిడ పెద్దావిడ కాబట్టి కొంచెం అవగాహన తీసుకొని ఆవిడ ఆడే మూమెంట్‌లోనే ఆవిడని తీసేశారు. బిగ్ బాస్ షోలో మీకు తెలుసు కదా! ఎవరు మంచిగా బెస్ట్ the best ఇస్తారో వాళ్ళనే వాళ్ళు ఎలిమినేట్ చేస్తారు. సో, ఇదండి ఫైనల్.
అంటే ఆమెను ఫస్ట్ వీకే ఎలిమినేట్ చేద్దామని పెట్టుకున్నారంటారా?
అది వాళ్ళు ఉంటారు కదండీ! అందరూ అమ్మాయిలు, అబ్బాయిలు ఏజ్డ్ పర్సన్స్ కదండీ! ఆవిడని కొంచెం అవగాహన పరంగా ఆవిడ ఏదైనా చేస్తదని చెప్పి వాళ్ళు ముందే తీసేశారు ఆవిడని.
సో సోనియా నా ఫ్యామిలీ చూస్తున్నారు, నీకు ఫ్యామిలీ లేదు అనడము, ఆ లోపల లవ్ ట్రాక్ నడపడము, ఇవన్నీ ఎలా ఉంది?
లవ్ ట్రాక్స్ అవన్నీ బిగ్ బాస్ సీజన్‌లో వచ్చే ప్రతి సీజన్‌లోనూ నడుస్తుంది కదండీ! అది బిగ్ బాస్‌లో ఒకలా ఉంటారు. బయటకొచ్చాక ఒకలాగా ఉంటారు. ఆ ట్రాక్ అన్నది ట్రాష్ అదంతా. కానీ సోనియా గాని కొంచెం ఓవర్‌గా తను మాట్లాడడం, అందరి మీద అరవడం, ఊరికే తన రియాక్షన్ చూపియడం. సోనియా ఎళ్ళిపోతే బావుంటదండి బిగ్ బాస్.
ఓకే సార్, వీళ్ళు యష్మి కానీ ప్రేరణ కానీ వీళ్ళు ఎలా ఆడుతున్నారు?
నార్మలేనండి అందరూ. అందరూ నార్మల్‌గానే ఆడుతున్నారు.
ఓకే, అసలు ఎవరు వచ్చింటే బాగుండేది హౌస్లోకి?
ఎవరొచ్చుంటే బావుంటదని మనం సెలెక్ట్ చేయలేం కదండీ బిగ్ బాస్ హౌస్‌కి. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్‌కి సెలెక్ట్ చేసేది నాగార్జున సారు. వాళ్ళకున్న దీనికి వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. మరి వీళ్ళని ఎందుకు సెలెక్ట్ చేసారో నాగార్జున సార్‌కే తెలియాలి మరి. సీజన్ అయితే మాత్రం అసలేం బాలేదండి. మేము చూడడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తలేదు. Thank you.